కలర్స్ కూడా చూడండి. సో ఈ కలర్ కొంచెం డార్క్ పింక్ షేడ్ వచ్చిందండి. సో పింక్ కలర్ కూడా చాలా బాగుంది. బోర్డర్స్ మాత్రం మీకు సేమ్ బోర్డర్ వస్తుంది ఎవ్రీ శారీకి. ఇదే మోడల్ కాదండి, వీడియోలో మీకు వేరే మోడల్స్ కూడా చూపిస్తాను. ఈ కలర్ మీకు పిస్తా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. సో మీకు కొంచెం థ్రెడ్ వీవెన్ బార్డర్స్ వద్దు, జెరీలో అయినా చూస్తాను అనుకుంటే ఇవి జెరీ కాంబినేషన్ శారీస్ విత్ ప్లెయిన్లో వస్తుంది. క్వాలిటీ మాత్రం బాగుంటుందండి. మీకు టెంపుల్ బార్డర్ కూడా థ్రెడ్ వీవెన్ అండి, మళ్ళీ చెప్తున్నాను. ఇలాగా శారీ బ్యూటిఫుల్ కాంబినేషన్తో వస్తుంది, చాలా బాగుంది లుక్ వైజ్గా కూడా. మీకు శారీ పూర్తిగా లెంత్ వచ్చేసి 6.20 మీటర్స్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకైతే సో వీకెండ్ స్పెషల్గా ప్రతి వీకెండ్ సాటర్డే సండే భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈరోజు మీకు నగరీ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. నగరీ కాటన్లో కూడా 5 to 6 designs, అంటే బిగ్గెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూస్తున్న కలెక్షన్ అయితే నగరీ కాటన్ శారీస్. ఇవి బెస్ట్ ఫర్ ఆఫీస్ వేర్కి అండి. ఆఫీస్ వేర్కి శారీస్ చాలా బాగుంటుంది. 100 కౌంట్ purecotton with మీకు శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ట్రాన్స్పరెన్సీ చూడండి, మీకు శారీలో వచ్చేసి లైట్గా దోరియా ఉంటుందండి. ఈ శారీ అంతా దోరియా వస్తుంది, దీనివల్ల మీకు వెయిట్ అనేది చాలా తగ్గుతుంది. శారీ అంతా మీకు ట్రాన్స్పరెన్సీ తక్కువతో గ్రే కలర్లో. అండ్ చాలామంది స్మాల్ బోర్డర్స్ కావాలంటున్నారు కాబట్టి మీకు 2 బోర్డర్స్ కూడా స్మాల్ బోర్డర్స్లో చూపిస్తున్నాము. శారీలో హైలైట్గా చెప్పుకోవాల్సింది temple border combination, sky blue కలర్లో థ్రెడ్ వీవ్ అండ్ టెంపుల్ border అండి. ఈ శారీలో ఎక్కడా కూడా మీకు ప్రింట్ కాంబినేషన్ రాదు, ఓన్లీ థ్రెడ్ వీవ్ అండ్ శారీ వస్తుంది. పైట్ చెంగు ఇలాగ వస్తుంది. బ్లౌజ్ కూడా శారీతో పాటే మీకు వస్తుందండి. సో బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేటప్పటికి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 760 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగుంటాయి అండి. అండ్ ఈ కలర్ చూడండి, మీకు red colour, dark red colour combination. And borders 2 borders వచ్చేసి టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ వచ్చింది. టెంపుల్ బోర్డర్ కూడా థ్రెడ్ వీవేనండి, మళ్ళీ చెప్తున్నాను. ఇలాగ శారీ బ్యూటిఫుల్ కాంబినేషన్తో వస్తుంది, చాలా బాగుంది లుక్ వైజ్గా కూడా. మీకు శారీ పూర్తిగా లెంత్ వచ్చేసి 6.20 మీటర్స్ వస్తుంది. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు చూడండి, పైట్ చెంగు ఇలాగా బ్లౌజ్ ఈ శారీలో మీకు ఫర్ ఎవ్రీ శారీ మీకు బ్లౌజ్ వస్తుందండి, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. So pink colour combination, baby pink అండి, with borders 2 borders. So light parrot green combination వచ్చింది. ఇలాగా ఇవి లైట్ కలర్స్ వస్తాయి మీకు. లైట్ కలర్స్ వస్తున్నాయి కాబట్టి ఆఫీస్ వేర్కి నేను ప్రిఫర్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మీకు కలర్స్ పోవడం అంటూ కూడా ఏముండదు శారీస్ అనేవి. అండ్ పైట్ చెంగు మీకు 1 మీటర్ వస్తుంది, మొత్తం కూడా థ్రెడ్ వీవేనండి శారీ వచ్చేటప్పటికి. బ్లౌజ్ ఈ శారీలో మీకు ఇలా వస్తుంది.
ఈ శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ శారీ ఫొటోస్ కలెక్షన్స్ అన్నీ మీకు పంపిస్తామండి. మీరు ఫొటోస్ చెక్ చేయండి, ఆల్ ఓకే అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ ఇలా వస్తుంది ఈ శారీకి. అండ్ బ్లౌజ్ చూడండి, సో శారీతో పాటే ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. పైచింగ్ ఇలాగా. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఎవ్రీ శారీకి మీకు బ్లౌజ్ చూపిస్తున్నాను, ఇలా ఉంటుంది. అండ్ ఇంకో beautiful colour sky blue colour అండి. ఇలాగ మీకు కొంచెం స్కై బ్లూ కలర్ వచ్చినా కలర్ ఏం పోదండి. అండ్ వెయిట్ కూడా మీకు చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. శారీ అంతా కూడా మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది మీకు శారీ మాత్రం. అందుకే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కైనా ఈజీగా యూజ్ చేయొచ్చు. లుక్ వైజ్గా కూడా మంచి ప్రీమియం లుక్ వస్తుంది. పైచింగ్ ఇలాగా, బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి, parrot green combination, parrot green colour. Maximum మీకు ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటుందండి. ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ మీకు అయితే అవైలబుల్ ఉంటుంది. అందుకే వీడియో క్లియర్గా ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏ శారీ నచ్చితే అది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు బ్లౌజ్ ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా థ్రెడ్ వీవ్నే, మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడా ప్రింటింగ్ కాంబినేషన్ ఈ శారీలో రాదు. అండ్ ఈ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉంటుంది. All over India free shipping ఉంటుందండి. 760 rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక design Nagari cotton sarees with plain అండి. సో ప్రీవియస్గా మీకు చూపించినవి మధ్యలో చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. మీకు అలా వద్దనుకుంటే ప్లెయిన్ శారీస్ ఉంటుంది. బోర్డర్స్ టూ బోర్డర్స్ మాత్రం స్మాల్ బోర్డర్స్, అది కూడా thread weave and temple border combination. ఈ శారీలో కూడా ఎక్కడ కూడా మీకు ప్రింటింగ్ అనేది రాదు. శారీ అంతా కూడా pure thread weave and sari, cotton మాత్రం 100 కౌంట్, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూసినట్లయితే సో పైచింగ్ ఇలాగా, బ్లౌజ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. 760 free shipping. And వీటిలో కలర్స్ కూడా చూడండి. సో ఈ కలర్ కొంచెం డార్క్ పింక్ షేడ్ వచ్చిందండి. సో పింక్ కలర్ కూడా చాలా బాగుంది. బోర్డర్స్ మాత్రం మీకు సేమ్ బోర్డర్ వస్తుంది ఎవ్రీ శారీకి. ఇదే మోడల్ కాదండి, వీడియోలో మీకు వేరే మోడల్స్ కూడా చూపిస్తాను. సో నగరి కాటన్లో బిగ్గెస్ట్ కలెక్షన్, అందుకే చెప్తున్నాను, ప్రతి డిజైన్ మీకు అవైలబుల్ ఉంటుంది. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, సో గ్రే కలర్లో మీకు కావాలనుకుంటే సో ఈ శారీ గ్రే కలర్లో అవైలబుల్ ఉంది. మంచి క్లాసిక్ లుక్ ఉంటుందండి, అఫీషియల్ లుక్ వస్తుంది శారీస్ కట్టుకుంటే మాత్రం. సో బోర్డర్స్ కూడా చూడండి, మీ combination thread weave and temple border with white colour ఇచ్చారు. అండ్ ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను ఇలాగా, బ్లౌజ్ మాత్రం మీకు సో ఇలా వస్తుంది.
అండ్ ఇందులో ఇంకొక beautiful combination, so blue colour combination with మీకు border sky blue colour combination వచ్చింది. సో ఇలాగే ఈ ప్యాటర్న్ వస్తుంది. మీకు కాంబినేషన్స్, కలర్స్ ప్రతిదీ ఈ శారీస్లో బాగుంటుందండి. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. హోమ్ డెలివరీ అయినండి, ప్రతి శారీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. బ్లౌజ్ ఇలాగా. ఈ మోడల్లో ఈ టెంపుల్ బోర్డర్ కాంబినేషన్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ అంతా కూడా మీకు మెరూన్ షేడ్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు కొంచెం డార్క్ కలర్స్ వచ్చాయి ఈ మోడల్, బట్ ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయి. మెయిన్గా టెంపుల్ బోర్డర్ ఇందులో స్పెషల్ అట్రాక్షన్ అండి బోర్డర్స్లో వచ్చేది. బ్లౌజ్లో కూడా మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది, మంచి లుకింగ్ ఉంటుంది. వీటి ప్రైస్ 760 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సో మీరు ఇప్పటివరకు టెంపుల్ బార్డర్ చూశారు కదా, మాకు అలా వద్దు అనుకుంటే గ్యాప్ బార్డర్ కాంబినేషన్ ఉంది. మీకు గ్యాప్ బార్డర్లో కూడా స్మాల్ టెంపుల్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ వీవెనే. ఈ శారీలో కూడా ఎక్కడ మీకు ప్రింట్ రాదు, టూ బోర్డర్స్ సేమ్ బోర్డర్ వచ్చి శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. మీకు మాత్రం ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ విత్ లైట్ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఇలా వస్తుంది, డోరియా ఉంటుంది లైట్గా. సో అందుకే మీకు లైట్ వెయిట్ వస్తుంది శారీ అంతా ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. సో పైచింగ్లా వస్తుంది. సో బ్లౌజ్ కూడా శారీతో పాటే ఈ కాంబినేషన్లో ఉంటుంది. Prices 760 free shipping. And వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ప్రతి శారీ మీకు లెంత్ 6.20 మీటర్స్ విత్ మీకు హైట్ వచ్చేసి 47 ఇంచెస్ వరకు వస్తుంది. ఇన్కేస్ మీరు కొంచెం టాల్ పర్సన్స్, ఎత్తుగా ఉన్న పర్సన్స్ అయినా మీకు శారీ సింపుల్గా సరిపోతుంది. అండ్ ఇలాగ పైచింగ్ వస్తుంది. బ్లౌజ్ చూడండి ఈ శారీలో ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్సే కాదండి, వీకెండ్ స్పెషల్గా మీకు ఎస్టర్డే సాటర్డే రోజున కూడా so Kanchi cotton special offer sarees ఈ రన్నింగ్ సేల్లో చూపించాము, అవి కూడా చెక్ చేయండి. ఆ కలెక్షన్ కూడా బాగుంది. ఇఫ్ మీకు ఒకవేళ కావాలనుకుంటే ఆ కలెక్షన్ కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. రమో బ్లూ కలర్ చాలా బాగుంది ఈ శారీ. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి. సో ఈ కలర్ కూడా మీకు అంటే కొన్ని కలర్స్ రేర్గా వస్తుంటాయి. ప్రతి కలర్ ఎప్పుడు వచ్చే కలర్స్ కాకుండా కొన్ని రేర్ కాంబినేషన్స్ ఉంటాయి, అవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే మాత్రం వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఈ డబుల్ బోర్డర్ గ్యాప్ బోర్డర్ కాంబినేషన్లో మీరు చూస్తున్న last and beautiful combination sari అండి. సో బోర్డర్స్ మీకు ఎల్లో కలర్లో మీకు టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ వచ్చింది, చాలా మంచి లుక్ ఉంది. విత్ డోరియా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ శారీ మాత్రం చాలా బాగుంటుంది కట్టుకుంటే. వీటి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, 760 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీస్ మీకు అంటే ఇప్పటివరకు థ్రెడ్ వీవ్ అని చూపించాను కదా, ఇవి మీకు గోల్డెన్ జరీ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ వన్ సైడ్ బార్డర్ అండి, అది కూడా golden zari border with one side border combination. Bottom border వచ్చేసి మీకు ఇలాగా big border, temple border design ఉంటుంది. పైన బార్డర్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కలనేత వస్తుంది, డబుల్ వీవింగ్, ప్యూర్ కాటన్ అంటే మీకు ఇందులో ఫ్యాబ్రిక్ మాత్రం బై వాష్ చేస్తుంటే శారీ సాఫ్ట్ వస్తుంది. మీకు ఈ కలర్ వచ్చేటప్పటికి సిమెంట్ కలర్ లాగా కనిపిస్తుంది. డబుల్ వీవింగ్ అని చెప్పాను కదా, వైట్ అండ్ మీకు biscuit colour, 2 colours combination వస్తుంది శారీ మాత్రం. అండ్ పై చెంగు చూడండి మీకు ఈ శారీకి ఇలాగా బ్లౌజ్ మాత్రం, సో బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. సో ఈ కలర్ మీకు పిస్తా గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. సో మీకు కొంచెం థ్రెడ్ వీవెన్ బార్డర్స్ వద్దు, జెరీలో అయినా చూస్తాను అనుకుంటే ఇవి జెరీ కాంబినేషన్ శారీస్ విత్ ప్లెయిన్లో వస్తుంది. క్వాలిటీ మాత్రం బాగుంటుందండి. మీకు డబుల్ వీవెన్ కాబట్టి 2 కలర్స్ ఉంటుంది. ఇవి white and light pista green colour combination. ఇవి కూడా కలర్స్ ఏం పోవు. అండ్ వైట్ చెంగు మీకు బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ కూడా మీకు చూడండి. సో బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful colour baby pink combination అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మీకు వాష్ చేస్తే సాఫ్ట్ వస్తుందండి శారీ. శారీ అంతా కూడా మీకు ఇలాగ ఉంటుంది. డబుల్ వీవెన్ కాబట్టి 2 కలర్ షేడ్స్ వస్తుంది. అండ్ శారీ కాంబినేషన్ ఇలాగా లైట్ కలర్స్ వచ్చాయి. ఇవి కూడా మీరు ప్లెయిన్లో ఆఫీస్ వేర్కి చూస్తున్నట్టయితే మాత్రం ఇవి సెలెక్ట్ చేయండి. అండ్ చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు వీడియోలో చూపిస్తున్న ఈ కలెక్షనే కాదండి, భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తాము. అండ్ డైలీ ఎవ్రీడే ఆఫ్టర్నూన్ 12కి మీకు సో స్పెషల్ వీడియో అప్లోడ్ చేస్తాము. అండ్ వీకెండ్స్లో మీకు మార్నింగ్ నుంచే 10 నుంచి అయితే వీడియో వస్తుంది. ఈ టైమింగ్స్ మిస్ అవ్వకండి, ఎవ్రీడే చెక్ చేస్తూ ఉండండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగే కాబట్టి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా మీరు ఈ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వాళ్ళు ఇండియాలో ఎక్కడ ఉంటున్నా కానీ మీరు ఫ్రీ షిప్పింగ్కే ఈ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేసి ఇంటి దగ్గరికి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తుంది కాబట్టి మీరు వాళ్ళ గిఫ్టింగ్ కూడా యూజ్ చేయొచ్చు అండి, మిస్ అవ్వద్దు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కలర్. సో ఇందులో మీకు వచ్చే ప్రతి మోడల్లో అంటే ఈ మోడల్ వరకు ప్రతి కలర్కి వైట్ కలర్ కన్ఫామ్ ఉంటుంది. వైట్ కలర్ థ్రెడ్, ఇంకొక థ్రెడ్ మాత్రం మీకు యాడ్ అవుతుంది. ఇందులో మీకు వచ్చేసి గ్రీన్ కలర్ థ్రెడ్ ఉంది. సో వైట్ విత్ గ్రీన్ ఈ కాంబినేషన్ వస్తుంది కలనేతలో మీకు డబుల్ వీవెన్లో. అండ్ పై చెంగు మాత్రం 1 మీటర్. అండ్ మళ్ళీ చూపిస్తున్నాను, బ్లౌజ్ మాత్రం మీకు 2 సైడ్ బార్డర్ వస్తుంది. వన్ సైడ్ మీకు సేమ్ శారీలో ఉన్న బార్డరే ఇందులో వస్తుంది. హ్యాండ్స్ కూడా డిజైన్ వస్తుంది. ఇవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే స్క్రీన్ మీద మీకు మొబైల్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి మాకు మెసేజ్ చేసి వాట్సాప్లో ఈ శారీస్ ఫొటోస్ పెట్టి మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ మీకు వెంటనే మేము షిఫ్ట్ చేస్తాము, డిస్పాచ్ చేస్తాము. షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ రీచ్ అవుతుంది. అండ్ బ్లౌజ్ మీకు ఇలా ఉంటుంది. జరీ కాంబినేషన్లో ఈ బోర్డర్లో మీరు చూస్తున్న last colour, so mango yellow combination వచ్చింది. మ్యాంగో ఎల్లో కలర్ చాలామంది లైక్ చేస్తూ ఉంటారు. అండ్ మీకు ఈ కాంబినేషన్ వచ్చింది. సో ఎప్పుడు యూజ్ చేసే కాటన్ శారీస్ లా కాకుండా కొంచెం ప్లెయిన్లో అయినప్పటికీ డిజైనర్గా చాలా బాగున్నాయండి. ప్లెయిన్లో మీకు ఎప్పుడు యూజ్ చేసే కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి రియల్గా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలాగా, వీటి ప్రైజెస్ కూడా మీకు 840 free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక beautiful combination thread weaving sari. ఈ శారీకి జరీ రాదు, థ్రెడ్ వస్తుంది. టూ సైడ్ బార్డర్ కూడా మీకు బాటమ్ బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది, పైన వచ్చే బార్డర్ ఏమో స్మాల్ బార్డర్. రిమైనింగ్ శారీ అంతా ప్లెయిన్ ఇలా ఉంటుంది. అండ్ ఇవి కూడా 100 కౌంట్ కాటన్ శారీసేనండి. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే, సో పైచింగ్ ఇలాగా, బ్లౌజ్ చూడండి శారీతో పాటే వస్తుంది ఇలాగా బ్లౌజ్. వీటి ప్రైస్ 760 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఒకవేళ మీకు క్లియర్గా కలర్స్ అర్థం కావట్లేదు, డిజైన్ అర్థం కావట్లేదు అంటే మాకు మెసేజ్ చేయండి వాట్సాప్లో, మీకు క్లియర్గా ఫొటోస్ సెండ్ చేస్తాము. ఆ తర్వాత మీరు చెక్ చేసిన తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇందులో ఇలా వస్తుంది. సో ముందుగా మీకు చెప్పినట్టే ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా బిగ్గెస్ట్ కలెక్షన్ అండి. నగరీ కాటన్లో the best collection మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు వీకెండ్ స్పెషల్గా సండే రోజునైతే చూపిస్తున్నాను. ఇంకా అప్కమింగ్ వీడియోస్ కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు. డైలీ భావన హ్యాండ్లూమ్స్ చెక్ చేస్తూ ఉండండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, ఈ colour so dark navy blue, అంటే బ్లాక్ కలర్లా కనిపిస్తుంది. సో బ్లాక్ కలర్లా కనిపిస్తుంది, but dark navy blue combination. Borders two borders same border వస్తుంది. అండ్ ఈ శారీ మీకు పైట్ చెంగు ఇలాగా, ప్రతి శారీ 6.20 మీటర్స్ ఉంటుంది. బ్లౌజ్ మీకు శారీతో పాటు ఇలాగా 760 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో ఈ నగరి కాటన్స్లో మీరు చూస్తున్న last and beautiful combination saris. And ఈ శారీ అంతా కూడా మీకు శారీ అంతా థ్రెడ్ వస్తుంది, ఎక్కడ జరీ కాంబినేషన్ ఈ శారీకి రాదండి. మొత్తం కూడా థ్రెడ్ వీవ్ అండ్ శారీ. శారీ మీకు baby pink with white two colours combination, double weaving కలనేతలో వస్తుంది. Two side border same with light weight ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూడండి, ఈ శారీకి ఇంత బ్యూటిఫుల్గా వచ్చింది. బార్డర్స్ చాలా బాగున్నాయి ఈ శారీలో. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా, వీటి ప్రైజెస్ కూడా 760, 840 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇందులో కూడా మీకు ప్రతిసారి వైట్ కలర్ థ్రెడ్ వస్తుంది విత్ ఇంకొక కలర్. ఇందులో మీకు blue colour, sky blue colour add అయింది. సో ఇలాగ మీకు కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు బార్డర్స్ కానీ డిజైన్స్, కలర్స్, మెయిన్గా కలర్స్ అయితే ప్రతి శారీలో బాగున్నాయి. బ్లౌజెస్ కూడా మీకు శారీస్లో చాలా బాగా ఇచ్చారు, ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసేనండి. సో మీకు భావన హ్యాండ్లూమ్స్లో హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్, కాటన్ శారీస్ మాత్రమే చూపిస్తాము. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ. అండ్ పైచింగ్ చూపిస్తాను.
సో ఇలాగా ఇవన్నీ కూడా మీకు all over India same price ఉంటుందండి. ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination. So ఈ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు లైట్ క్రీమ్ షేడ్ వచ్చింది, క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూపిస్తాను. సో పైచింగ్ ఇంత బ్యూటిఫుల్గా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు సో చూడండి ఈ శారీకి ఇలా వస్తుంది. వీటి ప్రైస్ కూడా 840 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న Nagari cotton sarees the biggest collection Bhavana Handlooms మీకు నచ్చాయనుకుంటున్నాను. సో ఎవరు మిస్ అవ్వద్దు కలెక్షన్. మీకు నచ్చితే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. మన handloom sarees YouTube channel subscribe చేసుకోండి. Thanks for watching.